ఎవరైనా ఎప్పుడైనా తీసుకొస్తారు. ఇప్పుడు అసెంబ్లీలోకి వెళ్ళి అప్పుడప్పుడు లీడర్లను తీసుకొచ్చి పెడతారు కదా.
అవునవును, ఆహా, తీసుకొచ్చారు కరెక్టే సార్.
అందరూ అందరూ ఒకటే అమ్మా, అందరూ ఒకటే,
టచ్ మంచినీళ్ళు ఇయ్యరా సార్?
సార్ సార్
అందరూ ఒకటే.
మంచినీళ్ళు ఇయ్యరా?
తీసుకొచ్చారు కరెక్టే సార్.
భోజనం పెట్టొద్దా సార్? అంటే అంటే ఇక్కడ కూర్చోగానే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఇక్కడ కూర్చోగానే అడగండి, ఎవరైనా మాతో మాట్లాడలేదు, మాట్లాడకుండా వచ్చారు, డైరెక్ట్ దొంగలాగా వచ్చారు, లైట్లు బంద్ చేశారు.
ఫర్దర్ వినవా ఫర్దర్
అదేం సార్?
నేను మాట్లాడుతున్నా.
ఆ లైట్లు బంద్ చేసే పద్ధతి ఏం సార్?
ఆ, ఇప్పుడే వేసారు సార్ లైట్లు,
అంతమంది పోలీస్ ఆఫీసర్లు
వినవా?
వేసారు లైట్లు.
లేడీస్ ఉన్నారు.
ఇది ఇది ఏఆర్ హెడ్ క్వార్టర్ అమ్మా, ఇది ఏఆర్ హెడ్ క్వార్టర్. మేము సివిల్.
ఆ, ఓకే.
నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడు తెలుసా మీకు, ఎవరన్నా ఎస్ఐ ఎగ్జామ్స్ రాశారు కదా, ఏఆర్ వేరు ఉంటుంది, సివిల్ వేరు ఉంటుంది, ఏపీఎస్
ఆ, ఓకే. అవునవునవును, ఓకే ఓకే.
మరి గీ క్రమశిక్షణ ఎందుకు చేసారు సార్ మమ్మల్ని?
అయితే నేనేమంటున్నా సార్,
ఇను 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 బ్రదర్, ఇది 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 యాక్చువల్గా ఏ లీడర్లకైనా ఎవరికైనా ఇక్కడనే పెట్టు, అర్థమైంది?
ఆ, ఓకే.
నేను ఏమంటున్నానంటే నీ ఫర్దర్ ఏందో చెప్పు, నేను దాని ప్రకారం.
ఆ, అది ఓకే, అది ఓకే.
Sir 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 okay okay sir okay sir
నేనేమంటున్నా సార్ అంటే ladies అయితే
పోస్ట్ మా వాళ్ళు ఏమంటారంటే సార్, పోస్ట్ పోన్ చేసే వరకు మేము ఉండవరకు, ఎందుకంటే ఎందుకంటే గవర్నమెంట్ చేసినటువంటి తప్పిదాలు, అధికారులు చేసినటువంటి తప్పిదాలు ఉన్నవి. మేము ఇప్పుడు పోస్ట్ పోన్ చేస్తే మమ్మల్ని ఇక్కడి నుంచి పోసినా మేము చచ్చే ప్రయత్నమే చేస్తాం తప్ప, ఒక్క నిమిషం ఆ ప్రయత్నం చేయకండి దయచేసి. ఈ ఇక్కడ దయచేసి గవర్నమెంట్ తో మాట్లాడి సానుకూలంగా స్పందిస్తే మాత్రం పోతాం సార్.